వీల్ చైర్ కూడా లేదు, పాత వీల్ చైర్ కూడా లేదు, పాత వీల్ చైర్ ఉండే అది
ఇంకా పూర్తిగా అంగవైకల్యం కలిగిన వ్యక్తి ఆలకుంట కృష్ణ ఉన్నాడు. ఒకసారి చూసి మీకు ఇయ్యాలనిపిస్తేనే ఇవ్వండి అని చెప్పి మనం కోరగానే వచ్చి చూసిండు. చూసిన తర్వాతకి
కూడా మొత్తం ఖరాబ్ అయిపోయి చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంటే అన్న నేను చెప్పిన,
విరాళాలు సేకరించే దాతలలో ప్రశాంతి మేడం గారిని సంప్రదించడం జరిగింది.
మనం ఒక 2 రోజుల క్రితం అన్న వాళ్ళు చెప్పినట్లు అయితే వచ్చినాం. ఒక అమ్మకు బియ్యం అట్లనే విధంగా వీల్ చైర్ కావాలంటే వీల్ చైర్ ఇచ్చేసినాం. సరే ఇంటికి పోదామని చెప్పి పోయే టైంలో అన్న చెప్పిండు, ఇంకొకళ్ళు కూడా ఉన్నారు అన్న ఒకసారి చూడండి, ఒకవేళ మీరు జెన్యున్ ఆ అబ్బాయి జెన్యున్ అనుకుంటేనే ఇవ్వండి అని చెప్పి అని అంటే మనమైతే వచ్చి చూసినాం. మనోనికి ఆ వీల్ చైర్ చాలా అవసరం, వీల్ చైర్ కూడా లేదు, పాత వీల్ చైర్ ఉండే అది కూడా మొత్తం ఖరాబ్ అయిపోయి చాలా ఘోరమైన పరిస్థితిలో ఉంటే అన్న నేను చెప్పిన, అన్న నేను ఎట్లనైనా ఈ అబ్బాయికి ఈయనకు అన్నకు వీల్ చైర్ ఇస్తా అని చెప్పిన మాట ప్రకారం 2 రోజులు అవుతుంది, ఆ 3 రోజులు అన్న 3 రోజులు అవుతుంది. 3 రోజుల వ్యవధిలోనే నేను అమెరికాలో ఉన్నటువంటి ప్రశాంత్ గారికి చెప్పడం, ఆమె వెంటనే స్పందించడం, స్పందించి ఒక వీల్ చైర్ ఇవ్వడం అయితే ఇక్కడికైతే రావడం అయితే ఇవ్వడం అయితే జరిగిపోయింది. అన్న మీరు కూడా ఎవరైనా ఇట్లాంటి వాళ్ళకి ఇంకా సహాయం చేయాలనుకున్నా కూడా మనకైతే ఆ కామెంట్ చేయండి. తర్వాత మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉన్నది, 9676 Raghu 9676 అని ఇన్స్టాగ్రామ్ ఉంటుంది. సో మీరు అల్లకు కూడా వచ్చి మెసేజ్ చేయొచ్చు. ఇట్లాంటి వాళ్ళకే కాదు ఇంకా ఎంతో మందికి కూడా మనం హెల్ప్ చేసే ప్రయత్నం అయితే చేయొద్దు. ప్రశాంతి గారు thank you so much అండి. నేను అడగగానే వెంటనే స్పందించి నాకు ఒక వీల్ చైర్ ఇచ్చి అతనికి ఇవ్వమని చెప్పినందుకు thank you so much అండి. మీరు ఎక్కడ ఉన్నా కూడా హ్యాపీగా ఉండాలి. ఇంతకు ముందు కూడా మీరు చాలా సహాయాలు చేసిళ్ళు, మళ్ళీ కూడా ఏదైనా కావాలన్నా కూడా అడగమని చెప్పిళ్ళు. Thank you అండి, thank you so much.
ఈ నెల 12వ తారీఖున ఒక కుటుంబానికి సహాయం చేయడం కోసం రగన్న ఆధ్వర్యంలో ఒక వీల్ చైరును మరియు 25 కేజీల బియ్యాన్ని ఇవ్వటం జరిగింది. అదే రోజు ఆడికి వచ్చినాక అన్న ఇంకా పూర్తిగా అంగవైకల్యం కలిగిన వ్యక్తి ఆలకుంట కృష్ణ ఉన్నాడు, ఒకసారి చూసి మీకు ఇయ్యాలనిపిస్తేనే ఇవ్వండి అని చెప్పి మనం కోరగానే వచ్చి చూసిండు. చూసిన తర్వాతకి 12వ తారీఖు నాడు ఖచ్చితంగా ఈయన అర్హుడు అని చెప్పి భావించి ఖచ్చితంగా ఇస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. మాట ఇచ్చిన తర్వాతకి 16వ తారీఖు అంటే 4 రోజుల వ్యవధిలోనే మనకు ఇవ్వటం జరిగింది. ఈ వీల్ చైర్ని ఇవ్వమని కోరగానే తక్షణమే ఫౌండేషన్ విరాళాలు సేకరించే దాతలలో ప్రశాంతి మేడం గారిని సంప్రదించడం జరిగింది. ఆ ప్రశాంతి మేడం గారి సహకారంతో రగన్న తీసుకొచ్చి ఈ వీల్ చైర్ ఇవ్వటం వల్ల రగన్నకు మరియు ప్రశాంతి మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా గ్రామ తరఫున తెలియజేస్తాము.
మీరైతే ముఖ్యంగా ఈ వీడియోని మాత్రం షేర్ చేయండి, అట్లనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇట్లాంటి ఎన్నో వీడియోలు అయితే మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొని వస్తా. Thank you so much అండి. Please subscribe my channel.